అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. బట్స్కి మీ చూడొచ్చు అన్న, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Santro petrol plus C N G approval two thousand four. Second వచ్చేసి Maruti Ritz Z X I top model two thousand twelve. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి HUNDAI Santro Xing model two thousand four, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner car, petrol plus C N G approval, రెండు వర్కింగ్ ఉన్నాయి. Power steering, power window, central locking, A C chill ఉంది. బట్ పోతే ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. లోపల సీటింగ్ గీటింగ్ ఆల్ ఓకే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి వన్ టెన్ అన్నారు, వన్ ల్యాక్ అన్నారు. మనమైతే eighty nine thousand five hundred పెడతాం చెప్పినాం. ఎందుకంటే పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. టూ థౌసండ్ ట్వంటీ నైన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. లొకేషన్ వచ్చేసి Hyderabad. Petrol C N G Hyundai Santro Xing two thousand four, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, పెట్రోల్ సిఎన్జి ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఎనభై తొమ్మిది వేల ఐదు వందలు. Location Hyderabad. Serial number one ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు మనకు హైదరాబాద్ నుండి Maruti Ritz Z X I top model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled, company paint, non accident, second owner car, eighty five thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. లోపల music system, inbuilt music system ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Maruti Ritz Z X I top model, petrol variant, two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే everything good condition, hundred percent non accident car, total company paint, only front to back bumper ఒకటే పెయింట్ టచ్ అయిపోయింది స్క్రాచెస్ వల్ల. ఓకేనా? సీరియల్ నెంబర్ టూ ఇది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ప్రైస్ మాత్రం చెప్పినాంగా దీనిది యాక్చువల్లీ వన్ సెవెంటీ ఎయిట్ అన్నారు, ఫైనల్గా వన్ సిక్స్టీ ఎయిట్ అన్నారు. వన్ సిక్స్టీ ఎయిట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష అరవై ఎనిమిది వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Maruti Ritz Z X I petrol variant top model, second owner, eighty five thousand మాత్రమే తిరిగింది. సీరియల్ నెంబర్ టూ ఇది. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఓకేనా? ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకే, ఉంటా. Right, best of luck, nice day, good evening, enjoy day. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఉన్నాయి.